ఎచ్చెర్ల మండలంలోని ఎస్ఎస్ఆర్ పురంలో మహిళా హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ మేరకు సీఐ వివరాలు వెల్లడించారు. గాలి నాగమ్మను భర్త అప్పలరెడ్డి అనుమానంతోనే హతమార్చినట్లు చెప్పారు.
నమస్కారం. మీ అందరికీ తెలుసు, నిన్న ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఎస్ఆర్ పురంలో ఒక విషాదకరమైన సంఘటన. గాలి అప్పలరెడ్డి అనే వ్యక్తి తన భార్య అయిన గాలి నాగమ్మను అతి కిరాతకంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా హతమార్చడం జరిగింది. పదిహేడవ తేదీ అర్ధరాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో భార్యను అక్కడ ఉన్నటువంటి కత్తి తీసుకుని అతి కిరాతకంగా చంపేయడం జరిగింది. ఆ తర్వాత రక్తమడుగులో ఆవిడ చనిపోయి ఉంటే తన అక్కడి నుంచి పరారు కావడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న కొడుకులు అలాగే ఆ గ్రామస్తులు అక్కడ చూసిన తర్వాత ఫిర్యాదు అయినటువంటి కుమారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది. విచారణలో చాలా దిగ్భ్రాంతి చెందించేటువంటి వాస్తవాలు వెలుగు చూశాయి. అప్పలరెడ్డికు భార్య భార్య అయినటువంటి నాగమ్మకు సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు వివాహం అయినట్టు, వారిద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కొడుకు వైజాగ్లో టాపీ పని చేస్తున్నారు. కుమార్ వివాహం అయి నాలుగు సంవత్సరాలకి ఇద్దరు కూడా వైజాగ్ ఉంటున్నారు. అప్పలరెడ్డికి భార్య పైన ఎక్కువ అనుమానం, చీటికి మాటికి కూడా గొడవ పడుతుండేవాడు. ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో పదిహేడవ తేదీన భార్య ఈయన కలిపి అక్కడ చెట్లు నరకడానికి కొవ్వాడ వెళ్ళి తిరిగి రాత్రి ఏడున్నర రావడం జరిగింది. ఇద్దరు భోజనం చేసిన తర్వాత మదరు ఆ వదిలిపెట్టడం జరిగింది. తొమ్మిదిన్నర టీవీ చూసిన తర్వాత మదర్ ఏమో ఇంకో ప్లేస్లో ఉంటుంది, ఇంకో దగ్గర వెళ్ళిపోవడం జరిగింది. ఈయన తాగేస్తున్నాడు. ప్రతిరోజు భార్యని దగ్గరికి రమ్మని శారీరకంగా ఎక్కువ అడిగాడు. తను డినై చేసింది, ఇప్పుడేంటి సమయం కాదని. నేను కోపం తప్పక అనుమానంతో ఉన్నాడు. ఎంతకాలం బట్టి సరిగ్గా నా దగ్గర రావట్లేదు అని అనుమానంతో ఏదైతే ఈ కూలికి ఉపయోగిస్తున్న కత్తి ఉందో కత్తి తీసుకుని ఆవిడ మీద విచక్షణ కోల్పోయి దారుణంగా నరికివేసి చంపివేయడం జరిగింది. ఆ పిమ్మట ఆయన పరారైపోయాడు. ఈరోజు ఉదయం ఆయన విఆర్ఓ గారి దగ్గర సరెండర్ అవగా విఆర్ఓ గారు అప్పచెప్పడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి కోర్టు పంపించడం జరుగుతుంది. ఈ ఇష్యూలో కఠినంగా వ్యవహరిస్తాం. ఎవిడెన్స్ కలెక్ట్ కలెక్ట్ చేసి శిక్ష పడేటట్లు మేము అందరం చేస్తాం. ఈ కేసును దగ్గరుండి ఎస్పీ గారు శ్రీ కె మహేశ్వర రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు డిఎస్పీ కేవీ డిఎస్పీ గారు అయినటువంటి వివేకానంద గారి పర్యవేక్షణలో నేను దర్యాప్తు చేయడం జరిగింది. ఈ రోజు ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించారు.